డాక్టర్ మహేంద్ర అరోరి గారు, Assistant Professor, Department of Astronomy, Osmania University. Doctor M Srinivasarao గారు, సైకాలజిస్ట్, డైరెక్టర్, హైదరాబాద్ యూనివర్సిటీ. వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ, గాంధీ గారితో సహా మిగతా స్నేహితులకి, ముఖ్యంగా ఈ విజ్ఞాన దర్శిని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని వైజ్ఞానికంగా సమాజాన్ని ముందుకు నడిపించాలనేటువంటి ఆలోచనతో పాల్గొన్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తాను. పెద్దలు మాట్లాడినట్టుగా భారతదేశానికి శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు తొలి ప్రధానిగా రాకుండా ఉండి ఉంటే ఈ దేశ పరిస్థితిని ఈరోజు మనం ఊహించుకోలేనటువంటి పరిస్థితి. కేవలం వారు ఈ దేశానికి తొలి ప్రధానిగా వచ్చారు కాబట్టే ఈనాడు భారతదేశం సైంటిఫిక్గా ఒకటే కాదు, డెమోక్రటిక్గా కూడా ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో, పోటీ పడగల స్థాయిలో ఈరోజు ముందుకు పోతా ఉందంటే కేవలం ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు వేసినటువంటి పునాదులు తప్ప వేరే ఏది కాదని నేను చాలా స్పష్టంగా నేను చెప్పగలను. ఆనాడు 1947లో అర్ధరాత్రి మనందరికీ స్వాతంత్రం వస్తే తెలంగాణ రాష్ట్రానికి ఒక సంవత్సరం కాలం తర్వాత వచ్చింది. ఆనాటి కాలమాన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితులు, ఉన్న జనాభాకి సరిపోలేనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తి, విద్యాపరంగా ఉన్నటువంటి వసతులు, ఇవన్నీ కూడా భారతదేశానికి ఒక ఛాలెంజ్గా మారి ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు వారికి ఉన్నటువంటి ఆ వరల్డ్ ఎక్స్పోజర్, వారు చదువుకోవటం బట్టి, వారికి ఉన్నటువంటి ఎక్స్పోజర్తో, వారికి ఉన్నటువంటి వైజ్ఞానికమైనటువంటి ఆలోచనతో ఈ దేశాన్ని ముందుకు తీసుకొని పోవాలంటే తప్పనిసరిగా ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్తో, టెంపర్తో మనం ఒక ప్రణాళిక తయారు చేసి పునాదులు వేయకపోతే ఈ దేశం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుందని ఆలోచించే ఆయన అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేశారు. అందులో భాగంగానే మీకు పంచవర్ష ప్రణాళికలు కానీ, లేకపోతే ఈ పంచవర్ష ప్రణాళికలతో ముందుగా దేనిపైన దృష్టి సారించాలనేటువంటి ఆలోచన కానీ ఆయన ఆ రోజు పునాదులు వేసి ముందుకు పోబట్టే ఈరోజు ఆ 5 ఇయర్ ప్లాన్లో అగ్రికల్చర్, ఆ తర్వాత ఇండస్ట్రియల్ గ్రోత్, ఆ తర్వాత ఆ రెండింటిని కలుపుతూ సమాజానికి కావాల్సినటువంటి మిశ్రమ ఆర్థిక విధానాలు, మిక్స్డ్ ఎకానమీ, ఆ మిక్స్డ్ ఎకానమీతో పాటు ఈ దేశ జనాభాని దృష్టిలో పెట్టుకొని సోషలిజం అనేటువంటి పదాన్ని మొట్టమొదటిసారి భారతదేశంలోకి ఆలోచన తీసుకొచ్చేటట్టుగా ప్రవేశపెట్టి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వీటన్నిటిని మేళవించి ముందుకు తీసుకొని పోయారు. కాబట్టే మనతో పాటు సమానంగా వచ్చినటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి పక్క దేశం చాలా సందర్భాల్లో ఆ దేశం కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగి ప్రధానమంత్రి అయినప్పటికీ కూడా అనేక సార్లు ఆ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూలిపోయి ఆర్మీ చేతుల్లో పోయి చూసినటువంటి సందర్భాలు మనం అన్ని చూసాం. కానీ ఇంత పెద్ద జనాభా కలిగిన భారతదేశం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎంత బలమైనటువంటి నాయకులు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా ఎన్నికలు జరిగిన మరుక్షణం ఎవరికి మెజారిటీ వస్తే వాళ్ళకి చాలా స్మూత్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పవర్ ఈ దేశంలో జరుగుతూ ఉందంటే ఇక్కడ ప్రజాస్వామ్య పునాదులు ఎంత బలంగా వారు వేశారో మనం అర్థం చేసుకోవచ్చు. చాలా సందర్భాల్లో ఈరోజు చాలామంది నాయకులు, ముఖ్యంగా నాయకత్వం వహించేటువంటి వాడు, అది చిన్న గ్రామమైనా కావచ్చు, మండలమైనా కావచ్చు, రాష్ట్రమైనా కావచ్చు, దేశమైనా కావచ్చు, దార్శనికతో కూడినటువంటి ఆలోచన లేనప్పుడు వారి నాయకత్వం, వారి పరిపాలన రోజులన్నీ కూడా ఆ ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి రోజులుగా మారుతాయి. ఇంకా గట్టి పదాలు వాడాలంటే ఆ రోజులన్నీ కూడా ఆ సమాజానికి శాపంగా మారతాయి.
అటువంటి పరిస్థితులు లేకుండా ఉండేటువంటి పాలన అందించాలంటే తప్పనిసరిగా పాలకులకి సైంటిఫిక్ టెంపర్ ఉండాల్సింది. ఇలా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు వారికి వనరులు తక్కువ ఉన్నా, జనాభా తక్కువ ఉన్నా ఈరోజు ప్రపంచాన్ని కొన్ని దేశాలు శాసించగలుగుతా ఉన్నాయి. దానికి కారణం కేవలం వారికి ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద వారికి ఉన్నటువంటి పట్టు తప్ప వేరేది ఏమీ లేదు. దానికి చక్కటి చిన్న ఉదాహరణ, ఈ దేశాన్ని కోట్ల మంది ఉన్నటువంటి ఈ జనాభాని అతి తక్కువ జనాభా కలిగినటువంటి సైన్యాలు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న రాజ్యాలను ఆక్రమించారంటే ఆ రోజుల్లో వారికి ఉన్నటువంటి సైంటిఫిక్ టెంపర్తో కూడినటువంటి ఒక గన్ పౌడర్ వారి చేతిలో రాబట్టే ఇంత పెద్ద దేశాన్ని ఆక్రమించగలిగారు. అనేక మంది మన దగ్గర కొన్ని లక్షల మంది బాణాలు పట్టుకొని యుద్ధం చేస్తే వాళ్ళు ఒక్కళ్ళు వచ్చి తుపాకీ పట్టుకుంటే ఈ రాజ్యాలన్నీ వారికి మోకరిల్లి చివరికి భారతదేశం వారి చేతుల్లోకి వెళ్ళింది. అది సైన్స్ యొక్క బలం అనేది చాలా స్పష్టంగా చెప్పడానికి నేను ఒక ఉదాహరణగా చెప్పదలుచుకున్నాను. అందుకే జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధాని కాగానే ఈ దేశం బలంగా ఎదగాలి అని అంటే తప్పనిసరిగా ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి రీసెర్చ్ జరగాలి, కమిషన్స్ ఏర్పడాలనే ఆలోచనతోనే వారు గొప్ప గొప్ప మేధావులు తీసుకొని వచ్చి, హోమీ భాభా లాంటి వాళ్ళని తీసుకొచ్చి, సారాభాయ్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అనేక రకాలైనటువంటి ఐఐటీస్ స్థాపించి ఈరోజు ఈ దేశాన్ని ముందుకు తీసుకొని పోగలుగుతా ఉన్నారు. ఈ దేశంలో పెద్దలు చెప్పినట్టు ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని తీసుకుంటే ఇవాళ హైదరాబాద్ నగరం ఇంత గొప్పగా అభివృద్ధి చెందింది అని అంటే అది కేవలం నిన్న మొన్న నాయకులు ప్రభుత్వాలు చేసినటువంటి గొప్ప ఏం లేదు దీంట్లో. ఆనాటి పాలకులు, ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, వారంతా ఆలోచన చేసి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన డిఫెన్స్ ఓరియంటేషన్తో కూడిన అనేక సంస్థల్ని హైదరాబాద్ నగరంలో ఇక్కడ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ని ఏర్పాటు చేశారు. కాబట్టి వాటికి సంబంధించిన అనేక రకాలైన యాన్సిలరీ యూనిట్స్ వచ్చాయి. వాటి మీద ఆధారపడేటువంటి అనేక మంది నవ యువకులు చదువుకొని దాంట్లో ఉద్యోగాలు చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడ్డారు. వారి ఆలోచనలోంచి ఈరోజు పెద్ద ఎత్తున ఇవాళ చంద్రమండలంపై కూడా మనం రాకెట్లు పంపించగలుగుతున్నాం. చివరికి మార్స్ పైన కూడా పంపించగలిగాం. ఒకప్పుడు మనం ఎప్పుడో చిన్నప్పుడు కథలు చదువుకుంటాం, చందమామ రావే, చందమామ ఎక్కడికి వస్తుంది? చందమామ అనేది ఒక అభూత కల్పనలాగా మనకు కనిపించింది. కానీ వాళ్ళ చందమామ ఎక్కడ ఉందో, ఆ చందమామ ఏంటో కూడా అక్కడికి వెళ్ళి చూసి అక్కడి నుంచి మనకి ఫొటోస్తో సహా ఇక్కడ పంపించి వార్త అందించినటువంటి సైన్స్ గొప్పతనాన్ని మనం మర్చిపోకూడదనేది చాలా స్పష్టంగా.
ఇవాళ చాలా సందర్భాల్లో రకరకాలైనటువంటి ఆలోచనలు చూశాం. ఒక మహానుభావుడు పాలన అందించేటువంటి వాడు స్వార్థాన్ని మర్చిపోయి పూర్తిగా తన జీవితాన్ని ఒక సైంటిఫిక్ టెంపర్తో దేశం కోసం అర్పించినప్పుడు ఆ దేశం ఎలా ఎదుగుతుందో చెప్పడానికి భారతదేశం ఒక చక్కటి ఉదాహరణ. జవహర్లాల్ నెహ్రూ గారు చిన్నపిల్లలు దగ్గర తీసుకొని వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళ భవిష్యత్తే ఈ దేశ భవిష్యత్తుగా భావించాడు. అందుకోసమే బాలలందరినీ దగ్గర తీశాడు. మన తరం అయిపోయింది, భవిష్యత్ తరాలు బాగుపడాలి అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే మనం వాళ్ళకి కావాల్సిన సైంటిఫిక్ టెంపర్ అందించాలనేటువంటి ఆలోచనతో విద్యా విధానానికి సంబంధించినటువంటి అనేక ప్రణాళికలు తయారు చేసి యూజీసీ లాంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేసి దానికి కావాల్సినటువంటి గొప్ప గొప్ప నాయకుల్ని మంత్రులుగా నియమించి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా అనేక వ్యవస్థల్ని ఏమంటారు నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని, అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీస్ని కూడా ఆయన ఏర్పాటు చేయించారు. అలా ఏర్పాటు చేయబట్టే ఈరోజు చాలా యూనివర్సిటీస్ నుంచి రీసెర్చ్ జరుగుతూ ఉన్నాయి. ఆ రీసెర్చ్ జరుగుతూ ఉన్నాయి కాబట్టే ఈరోజు దేశ జనాభాకి కావాల్సినటువంటి అవసరాలన్నీ తీరుతా ఉన్నాయి. ఒకప్పుడు నేను హైదరాబాద్లో, I still remember when I came to Hyderabad during around 70s or early 80s, ఏదైనా ఒక ఫోన్ కాల్ చేయాలంటే జీపీఓ ఆఫీస్లోకి వెళ్ళి ఒక ట్రంక్ కాల్ బుక్ చేసి గంటల తరబడి లైన్లో నిలబడి ఆ ఫోన్ అది కలిస్తే అప్పుడు మాట్లాడేటువంటి. ఈరోజు మీ అరచేతిలో ఒక మొబైల్ ఫోన్ పెట్టుకుంటే ట్రంకాలు ఈ దేశంలో ఉన్నటువంటి నగరాలు కాదు, ప్రపంచంలో నలుమూలల్లో ఎక్కడ ఉన్నా కానీ నిమిషాల్లో మీరు ఆ మొబైల్ ఫోన్ నుంచి కనెక్ట్ కాగలుగుతున్నారంటే అది కేవలం సైన్స్ మాత్రమే. దీన్ని కేవలం ప్రధానంగా ఉన్నటువంటి గొప్పవాళ్ళు ఈ దేశాన్ని పరిచయం చేసి దీన్ని ముందు తీసుకోగలిగారు కాబట్టి సాధ్యమైపోయింది. అలా కాకుండా వాళ్ళు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే చప్పట్లు కొట్టండి, లేదా ఏదైనా ఇబ్బంది వస్తే గంటలు కొట్టండి, ఏదైనా ఇబ్బంది వస్తే దీపాలు ఆర్పేయండి, క్యాండిల్ వెలిగండి అని అంటే ఈరోజు ఈ దేశం ఏమైపోయేది అనేది చాలా ఆందోళన కలిగినటువంటి అంశం. అందుకోసం మిత్రులందరూ కూడా, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి యువత, మీ అందరి ఆలోచన, మేధస్సు తప్పనిసరిగా వైజ్ఞానిక తెలంగాణ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. మీ అందరి ఆలోచన ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ఉపయోగపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైజ్ఞాన దర్శినికి సంబంధించినటువంటి పెద్దలు ఏర్పాటు చేసేటువంటి.